బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నంను కలిశారు రోడ్డు విస్తరణ బాధితులు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల కేంద్రంలో రోడ్డు విస్తరణలో భాగంగా ఇల్లు కోల్పోయిన బాధితులు గత ప్రభుత్వం ఆర్థిక సహాయం ప్రొసీడింగ్ శాంక్షన్ కావడం జరిగిందని, కానీ డబుల్ బెడ్రూమ్ నిధులు విడుదల చేయాల్సిందిగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర general secretary senior journalist Sivakrishna Goud, జాతీయ బీసీ సంక్షేమ సంఘం సెక్రటరీ విక్రమ్ రాజన్ గౌడ్, మెదక్ జిల్లా జనరల్ సెక్రటరీ వెంకటేష్ గౌడ్ ను కలిసి పలు అంశాలపై వినతి పత్రాన్ని అందజేశారు.